హాయ్, హలో, నమస్తే. Welcome to Mounika Parsa vlogs. మేము ఈరోజు మామిడికాయ నిల్వ పచ్చడి పడుతున్నాము. కొత్తపల్లి కొబ్బరి మామిడి ఆవకాయ నిల్వ పచ్చడి. మామిడికాయల్ని ఉదయాన్నే తొడిమలు తీసుకుని నీళ్ళలో వేసుకుని ముక్కలు కొట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఆరిన మామిడికాయ ముక్కల్లో వేరుశనగ నూనె, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఆయిల్తో పాటు పసుపు కూడా పట్టించుకుంటే ముక్కలు త్వరగా మెత్తపడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇందాక పోసిన మామిడికాయ ముక్కల కొలత దానికి తగ్గట్టుగా అర్ధసేరు ఉప్పు, అర్ధసేరు కారం వేసుకుంటాము. ముక్కలకి ఉప్పు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మెంతిపిండి వేసుకోవాలి. పావుసేరు ఆవపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకుంటూ ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కలుపుకోవాలి. కారంతో సహా మొత్తం అన్ని ఇంట్లో ప్రిపేర్ చేసినవేనండి. కొత్తపల్లి కొబ్బరి మామిడి 2 ఇయర్స్ వరకు కూడా ముక్క అనేది కొబ్బరి ముక్క లాగానే ఉంటుందండి. నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదండి, మాకు పచ్చడి పట్టేది మా నాన్నగారే. మీలో ఎంతమందికి ఆవకాయ పచ్చడి పట్టేసిన తర్వాత అందులో రైస్ వేసుకుని తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇందాక చెప్పాను కదండి, ఒక మానికెడు ముక్కలకి అర్ధసేరు కారం వేస్తున్నాము. ఇప్పుడు ఈ కారం అంతా కూడా ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే మధ్యలో యాడ్ చేసుకోవాలండి. ఆవకాయ పచ్చడి అలాగే ఊరగాయ పచ్చడి రెండు పట్టామండి. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవకాయ పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. కొత్తపల్లి కొబ్బరి మామిడి అనేది పచ్చడికి పెట్టిన పేరండి. అండ్ అలాగే పండు కూడా చాలా బాగుంటుందండి, చాలా స్మెల్ వస్తూ. చూసారండి, నాన్నగారు కలిపేస్తున్నారు. చిన్నప్పుడు అమ్మమ్మ పచ్చడి పడుతూ ఉంటుంటే అమ్మమ్మ చుట్టూ పిల్లలందరం కూర్చునే వాళ్ళమండి. పచ్చడి ఎప్పుడెప్పుడు అయిపోతుందా, రైస్ పెడతారా అందులో కలిపేసేసి అనేసి. పచ్చడి అయితే పూర్తిగా కలిపేయడం అయితే అయిపోయిందండి. ఇంకా అది జాడీలోకి తీసేసుకుందాము. మాకు ఆ జాడీ 2 మానికలన్నర ముక్కలు పచ్చడి పట్టిందండి. మా సైడ్ అయితే కొలతకి మానికలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
ఇంకా పచ్చడి కలిపేయడం అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఎదురు చూస్తున్న ఘట్టం ఆసన్నమైంది. ఆ బేషనీలో వేడి వేడి అన్నం పెట్టుకుని ఆ పచ్చడి అంతా కలుపుకుని ఒక్కొక్క ముద్ద తింటే ఉంటుందండి,
స్వర్గం ఇక్కడే ఉన్నట్లుగా.
టేస్ట్ అయితే సూపర్ వచ్చింది.
Thank you for watching. Bye bye.